హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో పొట్టని శుభ్రంగా క్లీన్ చేసేసి ఈజీగా ఫ్యాట్ లాస్, వెయిట్ లాస్ అయ్యేలా చేసే 6 రకాల గ్రీన్ జ్యూసులు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. ముందుగా ఫస్ట్ జ్యూస్ తయారు చేసుకోవడం కోసమని ఒక మిక్సీ జార్లో కీరాని తోలు తీసుకోకుండా వేసుకోవాలి, ముక్కలుగా కట్ చేసి. అలాగే గ్రీన్ యాపిల్ని హాఫ్ వరకు వేసుకోవాలి. మునగాకుని గుప్పడి వరకు వేసుకోవాలి. లేత మునగాకు మాత్రమే తీసుకోండి, మరీ ముదురుది తీసుకోకండి, చేదు వచ్చేస్తుంది. కొద్దిగా వాటర్ యాడ్ చేసి ఇలా మిక్సీ వేసుకొని స్ట్రైనర్లో ఇలా స్ట్రెయిన్ చేసుకోవాలి. మునగాకు వేసాం కదా చేదు ఉంటుంది అనుకోవద్దు, అస్సలు చేదే ఉండదు, చాలా టేస్టీగా ఉంటుంది. గ్రీన్ యాపిల్ ఉంది, ఇంకా కీరా ఉంది కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా అయితే ఈ గ్రీన్ జ్యూస్ తీసుకోవడానికి ట్రై చేయండి. మునగాకు తీసుకోవడం వల్ల చాలా లాభాలు ఉంటాయి, కంటికి మంచిది, ఇది వెయిట్ లాస్కి కూడా బాగా పనికొస్తుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇక సెకండ్ జ్యూస్ తయారు చేసుకోవడం కోసమని ఒక మిక్సీ జార్లో కీరాని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. దీంతో పాటు గ్రీన్ యాపిల్ని హాఫ్ వరకు వేసుకోండి, సరిపోతుంది. దీన్ని కూడా పైన చికెన్ తీయక్కర్లేదు, డైరెక్ట్గా ఇలానే వేసుకోవచ్చు. గింజలు తీసేసి ఇలా వేసుకోవాలి ముక్కలుగా కట్ చేసుకొని. దీనిలో ఒక 10 నుంచి 15 వరకు పాలకూర ఆకులు వేసుకోవాలి. పాలకూర ఆకులు కూడా వేసుకున్న తర్వాత అల్లం చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ గ్రీన్ జ్యూస్ చాలా టేస్టీగా ఉంటుంది, ఇది కూడా తప్పకుండా ట్రై చేయండి. దీనిలో కొద్దిగా వాటర్ యాడ్ చేయాలి. వాటర్ యాడ్ చేసి లైట్గా యాడ్ చేయండి. కీరాలో ఎటు వాటర్ వస్తాయి కాబట్టి వాటర్ అయితే తక్కువ పడతాయి. మెత్తగా ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక స్ట్రైనర్లో వేసి ఇలా స్ట్రెయిన్ చేసుకోవాలి. ఈ గ్రీన్ జ్యూస్ కూడా చాలా బాగుంటుంది, ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడ నేను చేసిన ఈ క్వాంటిటీ ఒక్కరికి మాత్రమే వస్తుంది. మీరు ఇద్దరికి చేసే మాట అయితే కొంచెం ఒక ఫుల్ యాపిల్ వేసుకోండి. అలాగే 2 కీరా, దాంతోపాటు పాలకూరను కూడా ఇంకొంచెం యాడ్ చేసుకుని వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ జ్యూస్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇక మూడో గ్రీన్ జ్యూస్ తయారు చేసుకోవడం కోసమని ఒక మిక్సీ జార్లో కీరాని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ కీరాతో పాటుగా యాపిల్ ఉంటుంది కదా, నార్మల్ యాపిల్, దాన్ని హాఫ్ వరకు వేసుకోండి, సరిపోతుంది, ఎక్కువ వేసుకోకండి. దాంతోపాటు కరివేపాకు 4 రెమ్మలు బాగా ముదిరింది, లేదంటే లేతదైనా తీసుకోవచ్చు. ఈ కరివేపాకును కూడా వేసుకొని కొద్దిగా అల్లం వేసుకోవాలి. వీటన్నిటితో పాటు కొంచెం వాటర్ యాడ్ చేసుకొని దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ జ్యూస్ని స్ట్రైనర్లో వేసి స్ట్రెయిన్ చేసుకొని ఇది కూడా అప్పుడే వెంటనే తీసుకోవాలి. ఏ జ్యూస్లైనా సరే మీరు స్టోర్ చేయకండి, జ్యూస్ చేసుకున్న వెంటనే తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ జ్యూస్లో మనం కరివేపాకు వేసాం కదా, హెయిర్ ఫాల్ని ఆపుతుంది, అలాగే కంటి చూపును మెరుగుపరుస్తుంది, దాంతోపాటు స్కిన్కి కూడా చాలా మంచిది. ఇంకా కరివేపాకు వలన చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి దీన్ని మీరు వారానికి ఒక్కసారైనా ఈ కరివేపాకు జ్యూస్ని చేసుకోవడానికి ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కరివేపాకు తాగుతున్నామనే ఫీలింగ్ ఏమి ఉండదు, చాలా బాగుంటుంది. ఖచ్చితంగా అయితే ట్రై చేయండి.
ఇక నాలుగో జ్యూస్ తయారు చేసుకోవడం కోసమని ఇక్కడ నేను బూడిద గుమ్మడికాయని తీసుకుంటున్నాను. బూడిద గుమ్మడికాయని తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని పైన చిక్కు తీసేయాలి. అలాగే లోపల గింజలు కూడా తీసేసి ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. జ్యూసులు అన్నిటిలో కన్నా బెస్ట్ జ్యూస్ ఏంటంటే ఈ బూడిద గుమ్మడికాయ జ్యూసే. మీరు ఇది వారం అంతా తీసుకోవచ్చు, లేదంటే వీడియోలో చెప్పిన విధంగా 6 రోజులు 6 రకాలుగా అయినా తీసుకోవచ్చు. మీరు మీ ఇష్టం, చాయిస్ అయితే మీ ఇష్టం. ఇది కూడా చాలా బాగా ఫ్యాట్ లాస్ చేస్తుంది, ఫాస్ట్గా చేస్తుంది. స్కిన్ కూడా చాలా బాగుంటుంది ఈ జ్యూస్ తీసుకోవడం వల్ల. ఖచ్చితంగా అయితే ఈ జ్యూస్ కూడా తీసుకోవడానికి ట్రై చేయండి. చూస్తున్నారు కదా, పైన చిక్కు తీసేసాము. అలాగే గింజలు కూడా తీసేసి ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. దీనిలో వేసుకొని లైట్గా వాటర్ యాడ్ చేసుకోండి, సరిపోతుంది. ఎక్కువ వాటర్ యాడ్ చేసుకోని అవసరం లేదు, దీనిలో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. దీన్ని ఇలా వేసుకున్న తర్వాత ఒక స్ట్రైనర్లో వేసి స్ట్రెయిన్ చేసుకోవాలి. ఇక దీనిలో మీరు ఏవి యాడ్ చేయనక్కర్లేదు, డైరెక్ట్గా ఈ జ్యూస్ని తీసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంటుంది, మీకు చేదు ఇలాంటిది ఏమి ఉండదు, బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇక ఐదో జ్యూస్ తయారు చేసుకోవడం కోసమని ఒక మిక్సీ జార్లో కీరాని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. దాంతోపాటు గ్రీన్ యాపిల్, హాఫ్ గ్రీన్ యాపిల్ని వేసుకోవాలి. మీరు గమనించినట్లయితే ఏది చెక్కు తీయట్లేదు, యాష్ గార్డ్ ఒక్కటి తీసాము. మిగతా మనం ఏం వెజిటేబుల్ వేసినా దానిపైన అయితే చెక్కు తీయట్లేదు. దాంతోపాటు కొత్తిమీరని వేసుకోండి. కొత్తిమీరని వేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసి దీన్ని కూడా మెత్తగా గ్రైండ్ చేసి స్ట్రెయిన్ చేసి తీసుకోవాలి. ఈ కొత్తిమీర తీసుకోవడం వల్ల కూడా చాలా బాగా వెయిట్ లాస్ అవుతుంది, ఫాస్ట్గా ఫ్యాట్ కరుగుతుంది. దీనివల్ల ఖచ్చితంగా అయితే ఈ జ్యూస్ కూడా తీసుకోవడానికి ట్రై చేయండి. కీరా తీసుకోవడం వల్ల వాటర్ ఎక్కువ ఉంటుంది, గ్రీన్ యాపిల్ కూడా మనం తీసుకుంటున్నాం కాబట్టి హెల్తీగా కూడా ఉంటుంది. ఒక ఫ్రూట్, వెజిటేబుల్, లీఫీ వెజిటేబుల్ మూడు తీసుకుంటున్నాం మనం ఈ జ్యూసుల రూపంలో. అది కూడా పరగడుపుని తీసుకుంటున్నాం కాబట్టి బెస్ట్ రిజల్ట్ వస్తుంది. ఇక ఫైనల్గా ఆరో జ్యూస్ సొరకాయ. ఈ జ్యూస్ కూడా వాటర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి చాలా మంచిది. దీన్ని కూడా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. దీన్ని కూడా మనం చెక్కు తీయట్లేదు, ముక్కలుగా కట్ చేసుకొని ఇలా వేసుకున్నాక దీన్ని ఇంకా దీనిలో కూడా మనం ఏం యాడ్ చేయక్కర్లేదు. మీరు ఏమన్నా యాడ్ చేసుకోవాలనుకున్నా కూడా కరివేపాకు, కొత్తిమీర ఎలాంటివైనా యాడ్ చేసుకోవచ్చు. దీన్ని కూడా ఇలా మెత్తగా గ్రైండ్ చేసి స్ట్రెయిన్ చేసి తీసుకోవాలి. ఈ జ్యూస్ కూడా చాలా మంచిది, వెయిట్ లాస్కి మంచిది, అలాగే హెల్త్కి మంచిది. ఈ జ్యూస్లన్నింటినీ మీరు రోజుకు ఒకటైనా తీసుకోవచ్చు, లేదంటే వారానికి ఒకటైనా తీసుకోవచ్చు. ఈ వారం అంతా సొరకాయ, ఒక వారం అంతా బూడిద గుమ్మడికాయ, ఒక వారం అంతా కీరదోస, ఇలా మార్చి మార్చి తీసుకోవచ్చు. 6 రకాల హెల్దీ జ్యూస్ రెసిపీస్ ఎలా ఉన్నాయో కామెంట్స్లో నాకు తెలియజేయండి. అలాగే మా మరిన్ని హెల్దీ వెయిట్ లాస్ రెసిపీస్ కోసం please subscribe to my channel.